Hi viewers, welcome to Telugu Wallet. Rebel star Prabhas కూడా కొంతమందికి భయపడతారట. నిజమండి, రెబల్ స్టార్ prabhas ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉంటున్నాడు. విభిన్న కథలను ఎంచుకుంటూ దూసుకుపోతున్నాడు. సలార్, కల్కి సినిమాలతో రెండు బ్లాక్ బస్టర్స్ అందుకున్నాడు. ఇక ఇప్పుడు రాజాసాబ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయిపోయాడు కూడా. ఇక మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇక హర్రర్ జోనర్ లో వస్తున్న ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు మారుతి. అయితే ఈ సినిమాలో prabhas డ్యూయల్ రోల్ లో నటించబోతున్నారట. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్ ప్రేక్షకులను మెప్పించాయి. ఇక ఈ సినిమా తర్వాత prabhas సందీప్ రెడ్డి వంగ స్పిరిట్, హను రాఘవపూడి డైరెక్షన్ లో ఓ సినిమా చేయబోతున్నాడు. వీటితో పాటు సలార్ 2, కల్కి 2 సినిమాలు కూడా చేస్తున్నాడు. అయితే ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో ఓ సినిమా చేస్తున్నట్లుగా కూడా టాక్ వినిపిస్తుంది. అలాగే manchu vishnu హీరోగా నటిస్తున్న కన్నప్ప సినిమాలోనూ prabhas ఉన్నాడు. అయితే ఈ సినిమాలో prabhas రుద్ర అనే పాత్రలో కనిపించబోతున్నాడు. ఇప్పటికే prabhas లుక్ ను కూడా కన్నప్ప టీం అయితే రిలీజ్ చేశారు. ఇది ఇలా ఉంటే prabhas గురించి manchu vishnu ఆసక్తికర కామెంట్స్ చేశారు. కన్నప్ప సినిమాలో నటించమని అడిగేందుకు prabhas కి ఫోన్ చేశారట manchu vishnu. మరో క్షణం ఆలోచించకుండా prabhas ఓకే చెప్పాడని manchu vishnu తెలిపారు. ముందుగా నాన్న ఫోన్ చేసి అడగడంతో prabhas కాస్త భయపడ్డాడని చెప్పుకొచ్చాడు manchu vishnu. ఆ విషయాన్ని prabhas తనకు ఫోన్ చేసి చెప్పాడట. ఏదైనా పనుంటే నువ్వే కాల్ చేయని తనతో prabhas చెప్పినట్లుగా manchu vishnu చెప్పుకొచ్చాడు. ఇక కన్నప్ప సినిమాలో manchu vishnu prabhas తో పాటు అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్, శరత్ కుమార్ ఇలా చాలా మంది నటిస్తున్నారు. మార్చి 1న kannappa teaser అయితే విడుదల కాబోతుంది కాబట్టి భారీ బడ్జెట్ తో తెరకెక్కబోతున్న కన్నప్ప ఏప్రిల్ 25న అయితే రిలీజ్ కాబోతుంది. కానీ ఎవరో ఒకరికి ఎక్కడో ఒక చోట భయపడడానికి లేదా బెదిరించడానికో వ్యక్తి ఉంటారు.